Okay, okay.
మా క్యాడర్ మా
ఈరోజు నరేంద్ర మోడీ కర్నూలుకు రావడానికి ఎంతో సంతోషకరమైన దినము. 13,000 కోట్లు ఈరోజు ఆయన మన ఏపీకి ఇవ్వడము ఎంతో ఒక అదృష్టంగా భావిస్తున్నాము. ఈరోజు బడుగు బలహీన వర్గాలు, ఎస్సీలు కానీ, బీసీలు కానీ, మైనార్టీలు కానీ, అన్ని వర్గాలు ఈరోజు ప్రతి పథకాన్ని ఈ కూటమి ప్రభుత్వము వాళ్ళకి అందజేస్తుంది. కాబట్టి ఈ ప్రోగ్రాంకి ఈ జనాలు ప్రతి ఒక్కరూ నరేంద్ర మోడీ ప్రోగ్రాంకి, కూటమి ప్రభుత్వము ప్రోగ్రాంకి అందరూ స్వచ్ఛందంగా వస్తున్నారు. ఈ విధంగా ఈ ప్రభుత్వము బీదల ప్రభుత్వం అని చెప్పేసి జనాలు అనుకొని ఈ విధంగా మేము కర్నూలుకి వెళ్తున్నాము. ఈ ప్రోగ్రాం సక్సెస్ కావాలని చెప్పేసి అందరిని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. జిఎస్టీ ప్రతి విషయంలోనూ అన్నింటినీ తగ్గించాడు కాబట్టి దాని విషయం అయితేనేమి, తల్లికి వందనము, గ్యాస్ కానీ ప్రతి ఒక్కటిగా మనము వస్తువులు ఇప్పుడు చిన్న వస్తువుల కాటి నుంచి పెద్ద వస్తువుల కాటికి ప్రతి వస్తువుని జిఎస్టీ తగ్గించాడు కాబట్టి ఆ విషయం పైన కూడా నరేంద్ర మోడీకి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఆయన ప్రోగ్రామ్ అందరూ వెళ్ళి సక్సెస్ చేయాలని నేను కోరుకుంటున్నాను.